喂、嗯，先生、嗯。 अनि रल्ला गुणले गल्लो हुन्छ केही मेरुन इकडेै हुन्छ ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి సార్ ఎన్ని ఐదు ఇది మొత్తం ఎకరాలు మీదికరాలు కౌలు వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్ ఉంటాయి సార్ ఇంకో విషయం ఏంటంటే చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో గోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు ఇల్లు పోయి చేతితో పోయాలి చేతితో ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ ఎక్కువ నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి ఈ పడిపోయిందా వదిలేం సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ నిరుము పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనా అయిదు పట్టాలి కదన్నా అయిన ఉన్నా పై పంపి అవి కూడా మనకి చేతికి అట్లాగా ఇక్కడి నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది పోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతుంది కుప్పేస్తారు అదే నుంచి నుంటే మిషన్ ఖర్చుకు సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా ఇచ్చారు సార్ యాక్చువల్లీ ఇంకా టూ త్రీ డేస్లో ఎనిమరేషన్ కంప్లీట్ చేస్తాం సార్ ఐ థింక్ అది అయిన వల్ల ఫోర్ ఫైవ్ డేస్ గెటింగ్ కంపెనీ తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్పకునే సిచువేషన్ లేదు సార్ మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా ట్రైన్ ఇచ్చింది సార్ వర్షం అంకే కానీ అంత నీ పాలు బాస్ ఉంటాయిలో వర్షం సార్ దాని ఏమిటంటేనే మళ్ళీ ఎత్తి ఈ తో బాగా వివచ్చు గాలికి మొత్తం బ్లాక్ సార్ టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు మెయిన్ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇది డివైస్ సీమా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్టర్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సేక్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో ఆర్ అవుతుంది వెరీ వల్నరబుల్ సార్ రెండో సార్ అవుట్ ఫాల్స్ గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసి

డ్రైన్ ఇచ్చారు దానివల్ల కూడా ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది సార్